virata parvam – అధ్యాయం మూడు. కీచకవధ. అజ్ఞాతవాసం చివరి దశకు చేరుతోంది. పాండవుల సహనం అగ్నిలా లోపల మండుతోంది. కాని బయట మాత్రం మౌనం. విరాట సభలో అధికారానికి అహంకారం తోడైంది. ఆ అహంకారానికి పేరు కీచకుడు. బలముందని, పదవి ఉందని స్త్రీ గౌరవాన్ని తన పాదాల కింద నలిపేయవచ్చని భావించాడు. draupadi ఒక రాణి, కాని ఇక్కడ సేవకురాలు. అయినా ఆమె స్వాభిమానాన్ని ఎవ్వరూ దోచలేకపోయారు. నిండు సభలో అవమానం, ప్రతి మాట ఒక గాయం, ప్రతి చూపు ఒక అవహేళన. ఆ క్షణంలో భీముడు అక్కడే ఉన్నాడు. కాని ఆయుధం ఎత్తలేదు. ఎందుకంటే ఇది యుద్ధభూమి కాదు, ఇది వ్యూహం పనిచేసే సమయం. సహనం ఒక బలహీనత కాదు, సరైన సమయం కోసం ఎదురు చూడగలిగే శక్తి. రాత్రి వచ్చింది. అహంకారం కామంగా మారింది. బుద్ధి అంధకారంలో కలిసిపోయింది. నర్తనశాల వైపు కీచకుడు అడుగులు వేశాడు. తన ఎదుట ఉన్నది సైరింద్రి అనుకున్నాడు. కాని అక్కడ ఎదురు చూస్తున్నది మృత్యు. అక్కడ మాటల్లేవు, హెచ్చరికల్లేవు. అది యుద్ధం కాదు, వేట. భీముడి కోపం బయటపడిన క్షణమది. ఏ శబ్దం లేకుండా, ఏ రక్త ప్రదర్శన లేకుండా అహంకారం చిత్తయింది. కొన్ని తప్పులకు శిక్షే సమాధానం, కొన్ని పాపాలకు కాలమే తీర్పు. ఈ అధ్యాయం మనకు చెబుతుంది: శాంతి బలహీనత కాదు, మౌనం భయం కాదు. అవసరమైన క్షణంలో బయటపడే నియంత్రిత శక్తే నిజమైన పరాక్రమం. virata parvam మనకు నేర్పేది ఇదే: నిశ్శబ్దమే వ్యూహం, సహనమే అసలైన ఆయుధం.